ఇది భూతశుద్ధి సంప్రదాయంలో భాగం. అందులోని ప్రాథమిక ప్రక్రియ శరీరంలోని పంచభూతాలను శుద్ధి చేసుకోవడం. కుంభమేళాకి వెళ్లాలనుకుంటే గనుక కొంత సాధన చేసి ఆ ప్రక్రియని సద్వినియోగం చేసుకోండి. దాన్ని కేవలం ఆచారంగా చేయకండి. చంద్రుడు, సూర్యుడు, వాటి చక్రాలు మన జీవితాలపై చాలా ప్రభావం చూపిస్తాయి. దీన్ని గుర్తించడం, దీన్ని అధిగమించే మార్గాలు కనుక్కోవడం, అదే కుంభమేళ సారాంశం. ఇది చాలా లోతైన అవగాహన. 12.5 సంవత్సరాల సూర్యచక్రాన్ని గురించిన అవగాహన. మన అస్తిత్వం ఏమిటి? మనం ఇలా ఎందుకున్నాం? మనకి ఈ రూపం ఎందుకొచ్చింది
Is fundamentally because of various forces that function upon us, solar system the main thing.
అన్నది ప్రధానంగా మనపై ప్రభావం చూపే వివిధ శక్తుల వల్లే, ముఖ్యంగా సౌర వ్యవస్థ వల్లే. ఒక విధంగా సౌర వ్యవస్థ అది కుమ్మరి సారెలాగా పనిచేస్తుంది.
In a way, the solar system is functioning like a potter's wheel. It functions like the potter's wheel that
సారె తిరుగుతూ ఉంటే మనం కుండలాగా తయారవుతున్నాం. మరో పక్కన ఎవరో వాళ్ల కుండని ఖాళీ చేయాలనుకుంటున్నారు.
when you the pot, somebody wants to empty the pot.
ఒక్కవేళ ఒకసారి ఊహించుకోండి, మన భూమి ఇప్పుడున్న వేగం కన్నా కొంచెం ఎక్కువ వేగంతో తిరుగుదామనుకుంటే,
For example, the planet decides to rotate a little faster than the way it is right now. All organisms on this planet will have to go through a dramatic change in the way they are.
ఈ భూమిపై ఉన్న జీవరాశులన్నీ తమ ఆ అస్తిత్వపరంగా చాలా మార్పులకు గురి కావాల్సి వస్తుంది. బహుశా ప్రస్తుతం ఉన్న జీవరాశులు మనతో సహా రెండింతల వేగాన్ని తట్టుకోలేకపోవచ్చు.
The presently existing organisms, including us, would not survive the 2 times speed of rotation.
మనం ప్రస్తుతం ఇలా ఉన్నాం ఎందుకంటే మనం ఈ వ్యవస్థ యొక్క ఉత్పత్తులం.
We are like this because we are a product of this system.
మానవ వ్యవస్థపై
Understanding the power of these cycles upon the human system, they identified places and situations which would be of maximum benefit to human well-being.
ఈ చక్రాల ప్రభావాన్ని అర్థం చేసుకుని కొన్ని ప్రదేశాలని, కొన్ని పరిస్థితులని గుర్తించారు. మానవ శ్రేయస్సుకి ఎక్కువ ప్రయోజనకరమైన వాటిని గుర్తించారు.
So particularly, they chose places where there is confluence of rivers.
వాళ్ళు ఎంచుకున్న వాటిలో ముఖ్యమైన ప్రదేశాలు నదుల సంగమాలు.
Because where two rivers meet, there is a non-stop flow.
ఎందుకంటే రెండు నదులు కలిసే చోట నిరంతర శక్తి ప్రవాహం ఉంటుంది.
And our bodies of the five elements dominated by water.
అలాగే మన శరీరంలో ఉన్న పంచభూతాల్లో నీరు ఆధిపత్యం వహిస్తుంది.
Over 72% of our body is water.
మన శరీరంలో 72% నీరే.
So if you are in a place where there are churning water at certain times,
కాబట్టి మీరు నీరు సుడులు తిరిగే ప్రదేశాల్లో కొన్ని ప్రత్యేక సమయాల్లో ఉన్నట్లయితే ఆ ప్రదేశపు అక్షాంశాన్ని బట్టి, ఆ సంవత్సర కాలాన్ని బట్టి, లేదా 12 ఏళ్ల చక్రంలో ఆ సమయాన్ని బట్టి భూమికి సూర్యుడికి మధ్య ఉన్న సంబంధం ఒక శక్తివంతమైన పరిస్థితిని సృష్టిస్తుంది.
considering the latitude and at that time of the year, or at that time of its 12-year cycle, the relationship between the planet and the sun, it creates a powerful situation where people can transform themselves.
మనిషి తనని తాను పరిణితి చేసుకోగలిగేలా.
A lot of studies have been made on the previous Kumbh, and they found phenomenal physiological changes in people who stayed there for over 40 days, and every day they were in that water.
గత కుంభమేళాపై చాలా అధ్యయనాలు జరిగాయి. వాళ్ళేం గమనించారంటే 40 రోజులు అక్కడ ఉండి ప్రతిరోజు ఆ నీటిలో మునిగిన వారిలో అద్భుతమైన మార్పులు వచ్చాయి అంటున్నారు. kumbamela 48 రోజులు ఉండాలి. అంటే జనం 48 రోజులు అక్కడ ఉండి ప్రతిరోజూ నదిలో మునగాలి, సాధన చేస్తూ.
From
ఇది భూతశుద్ధి సంప్రదాయంలో భాగం.
This is part of the Bhuta Shuddhi tradition, where the fundamental process is to cleanse the elements in the system, and water being a major part of it.
ఇందులోని ప్రాథమిక ప్రక్రియ శరీరంలోని భూతాలను శుద్ధి చేసుకోవడం. వాటిలో నీరు ప్రధాన భాగం కాబట్టి నీటిని చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు.
Water is considered very important for health, well-being, prosperity, whatever we seek in our lives.
ఆరోగ్యానికి, శ్రేయస్సుకి, సంపదకి, జీవితంలో మనం కోరుకునే ప్రతిదానికి. కాబట్టి ఈ 48 రోజులు ప్రత్యేకమైన సాధనలు ఉంటాయి.
So these 48 days has particular specific sadhanas where people stayed there and went through this process and came out fully transformed, because they made use of natural forces to transform the quality of oneself, not just physiologically,
జనం అక్కడ ఉండి ఈ ప్రక్రియని పూర్తి చేసి పూర్తిగా పరిణితి చెందేవారు. ఎందుకంటే సహజ శక్తులని తమ స్వభావాన్ని పరిణితి చేసుకోవడానికి వినియోగించుకున్నారు. కేవలం శారీరకంగానే కాదు, ఆధ్యాత్మికంగా కూడా.
even spiritually.
కానీ ఈరోజు ప్రజలు వెళ్ళి ఒక చిన్న మునక వేసి వచ్చేస్తున్నారు.
Today people are going to visit one dip and out. That's a different game.
అది వేరే విషయం. అంటే ఏదో కొంత ప్రయోజనం ఉండొచ్చు, మనకి తెలీదు.
There may be some benefit, it's too brief.
కానీ చాలా తక్కువ సమయం.
When I watch people, they just in and out in 3 minutes.
నేను చూసినప్పుడు ప్రజలు మునిగొచ్చేస్తున్నారు 3 నిమిషాల్లో.
That is too brief to have any kind of major impact, isn't it?
అది చాలా తక్కువ సమయం ఏదైనా పెద్ద ప్రభావం కలగాలంటే.
Maybe an emotional moment.
బహుశా ఏదో భావోద్వేగపరమైన అనుభూతి తప్ప.
I know you can't take off maybe right now, make up your mind and 48 days, but if you are planning to go on Kumbh trip, please plan minimum 3 to 7 days so that you are there to do some sadhana and benefit from the process, rather than making a ritual out of it.
నాకు తెలుసు మీరిప్పుడు నిర్ణయం తీసుకొని 48 రోజులు వెళ్లలేరు. కానీ కుంభమేళాకి వెళ్లాలనుకుంటే గనుక కనీసం 3 నుంచి 7 రోజులైనా ప్లాన్ చేయండి. మీరక్కడ ఉండి కొంత సాధన చేసి ఆ ప్రక్రియని సద్వినియోగం చేసుకునేలా కేవలం ఆచారంగా చేసే బదులు. ఇది ఆచారం కాదు, ఇది శాస్త్రీయ ప్రక్రియ.
It's not
It is not a ritual, it's a scientific process.
It's just that
జరిగిందల్లా శాస్త్రం కనుమరుగైంది, ఆచరణ మాత్రం కొనసాగింది.
Science has been lost and practice has been carried on. That's what has happened.
జరిగిందదే.
It's time to go back to science because only then we will benefit.
ఇప్పుడు మళ్ళీ శాస్త్రాన్ని జోడించాల్సిన సమయం వచ్చింది.
It's time we approach these things with a little more understanding and meaning so that one can really benefit rather than
అప్పుడే మనకి ప్రయోజనం ఉంటుంది. ఈ విషయాలన్నిటినీ ఇంకొంచెం అవగాహనతో అర్థవంతంగా వ్యవహరించాల్సిన సమయం వచ్చింది. అప్పుడే నిజమైన ప్రయోజనం పొందగలం, కేవలం ఆచారంగా చేసే బదులు. మీలో కొందరు ఇలా అనుకుంటున్నారేమో, ఇదంతా నాకెందుకు, నేను ఏసీ ఇంట్లో ఉంటున్నాను.
home.
చాలా మౌలికంగా చెప్పాలంటే, మన తల్లుల శరీరాలు చంద్రుని చక్రాలతో అనుసంధానంలో లేకపోతే మనం పుట్టేవాళ్లం కాదు.
In a very fundamental way, if our mothers' bodies were not in sync with the cycles of moon, we wouldn't be born. Yes, we wouldn't be born.
అవునా? మనం అసలు పుట్టేవాళ్లమే కాదు.
So the cycles of the moon and the sun has a profound impact in the way we are.
అందుకే చంద్రుడు, సూర్యుడు వాటి చక్రాలు మనపై చాలా ప్రభావం చూపిస్తాయి. దీన్ని గుర్తించడం, దీన్ని జరుపుకోవడం, దీన్ని అధిగమించే మార్గాలు కనుక్కోవడం,
Acknowledging this, celebrating this, and finding ways to go beyond this is what is.
అదే కుంభమేళ.
Is what yoga is, is to break the cycles of life.
చాలా విధాలుగా అదే yoga కూడా, జీవిత చక్రాలని బద్దలు కొట్టడం. అయితే నేను చక్రాలు అన్నప్పుడు చక్రీయమైనది ఏదైనా పునరావృతమై తీరుతుంది.
When I say cycles, anything that is cyclical is bound to be repetitive. If something is repetitive, that means it's not going anywhere.
ఏదైనా పునరావృతం అవుతుంటే అది ఎక్కడికీ చేరడం లేదనే. ఈ విషయం చాలామంది మరణం ఆసన్నమైనప్పుడు గ్రహిస్తారు.
This most people realize when they're close to their deathbed, that when they look back and see what looked like great things when they were doing it, they look back and see it doesn't have meaning.
అంటే వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు, చేస్తున్నప్పుడు గొప్పగా అనిపించినవి వెనక్కి తిరిగి చూసుకుంటే అర్థం లేనివిగా కనిపిస్తాయి. ఇలా వెనక్కి తిరిగి చూసేవారు విచారంతో చనిపోతూ ఉంటారు.
They look back and see are those who die and regret. But if you look ahead and see what you may do tomorrow, what you're very passionately waiting to do tomorrow, doesn't mean anything, then you will look at life much more profoundly.
కాని ముందుకి చూసి రేపు చెయ్యబోయేది దేనికోసమైతే ఆసక్తితో ఎదురు చూస్తున్నారో నిజానికి అది అర్థం లేనిదని అనిపిస్తే అప్పుడు జీవితాన్ని లోతుగా చూస్తారు.
The problem is not passion, the problem is not involvement, the problem is entanglement.
సమస్య ఆసక్తి కాదు, సమస్య నిమగ్నత కాదు, సమస్య చిక్కుకుపోవడం.
The nature of entanglement is always cyclical.
చిక్కుకుపోవడం ఎప్పుడూ చక్రీయంగానే ఉంటుంది. ఈ చక్రాలే మానవుడి గురించి ప్రతిదాన్ని నిర్ణయిస్తాయి.
So these cycles are determining everything about the human being.
మీరు గనక శారీరకంగా, మానసికంగా చాలా ఆరోగ్యంగా ఉంటే మీ వ్యవస్థ 12.25 సంవత్సరాల చక్రాల్లో నడుస్తుంది.
If you're doing in a physical and mentally very healthy state, your system will go through 12 1/4 year cycles. Just for example, if it falls to a 6-year cycle, that means you may still be successful in the world, but you will not know any peace or joy in your life, you're always
ఉదాహరణకి అది 6 ఏళ్ల చక్రంలో నడిస్తే మీరు ప్రపంచంలో విజయవంతులు కావచ్చు, కానీ మీకు శాంతి సంతోషాలు తెలియవు. మీరెప్పుడూ <laughs> అదే 3 ఏళ్ల చక్రంలో నడిస్తే మీ చుట్టూ ఉన్న ప్రపంచంతో ఇంకా మీతో కష్టపడతారు.
3-year cycles, you will have a hard time with the world around you and yourself.
18 నెలల చక్రంలో నడిస్తే
If you fall into 18-month cycles, you're on antidepressants.
మీరు డిప్రెషన్ మందులు వాడుతూ ఉంటారు. అది 9 నెలలు, 3 నెలలు లేదా 6 నెలల చక్రంలో నడిస్తే మీరు చాలా తీవ్రమైన మానసిక శారీరక ఇబ్బందుల్లో ఉన్నట్లే.
If you fall into 9 months, 3 months, 6 month cycles, you are in serious conditions of mental and physiological struggles. Now, comes from this understanding that you're trying to regularize your cycle to a 12-year cycle.
కాబట్టి కుంభమేళ ఈ అవగాహన నుంచి వచ్చింది. ఇక్కడ మీరు మీ చక్రాన్ని 12 ఏళ్ల చక్రానికి క్రమబద్ధం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
If you carefully observe your life,
మీరు కనుక మీ జీవితాన్ని జాగ్రత్తగా గమనిస్తే మానసిక పరిస్థితులు, భావోద్వేగ పరిస్థితులు, జీవిత పరిస్థితులు కూడా వాటి విషయంలో ఒక నమూనా కనిపిస్తుంది.
psychological situations, emotional situations, and also life situations, you will see a certain pattern in cycles. If you look, you don't have to share this with anybody, it's not If you sit down and write down different things that have happened in your life, you will see a certain pattern.
మీరు గనక చూడండి, ఇది ఎవరితోనూ పంచుకోనక్కర్లేదు, ఇది ఒప్పుకోలు కాదు. కూర్చొని మీ జీవితంలో జరిగిన వివిధ విషయాలను రాసుకుంటే ఒక నమూనా కనిపిస్తుంది. అది 12 ఏళ్ల చక్రంలో జరుగుతూ ఉంటే మీరు మంచి స్థితిలో ఉన్నట్లే.
If it is falling into a 12-year cycle, you're in a reasonably good place.
ఆరోగ్యం, ప్రశాంతత సమస్యలు కావు.
Health and peaceful is not an issue.
అంటే ఇప్పుడిది ముక్తి కోసం కృషి చేసే సమయం,
Now it's time to work for freedom, time to work for what it is.
మోక్షం కోసం కృషి చేసే సమయం. దాని అర్థం ఇదే.